నేనిప్పుడు ఒంటరిదాన్ని. మాకు పిల్లలు లేరు. ఆయన ఎద్దుల్ని తోలుకెళ్లి తిరిగి రాలేదు. మాకున్న ఒక్క ఆధారం పోయింది. ఇప్పుడు నేనెలా బ్రతకాలి? నాకు రాత్రంతా నిద్ర పట్టడం లేదు. తలలో ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. ఇప్పుడు నేను ఒంటరిదాన్నైపోయా. నేనేం చేయాలి? కట్టెలు గడ్డితో వేసుకున్న తన గుడిసె ముందు మంచం మీద కూర్చున్న సాయిబాయి పాల్ తన బాధను వ్యక్తం చేస్తూ కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. ఆమె భర్త బావూజీ పాల్ పదహైదు రోజుల క్రితం పులి దాడిలో చనిపోయారు. ఆయన మృతదేహం ఇంకా దొరకలేదు. ఆయన పొలంలో ఉన్నప్పుడు పులి ఆయనపై దాడి చేసింది. భర్త మరణంతో సాయిబాయి కుంగిపోయింది. ఆమెది చంద్రాపూర్ జిల్లాలోని గోండ్ పిప్రి తాలూకాలోని చింగ్ పిప్రి గ్రామం. నా భవిష్యత్ ఏంటి? పొలం పనులు ఎలా చేయాలి? ఇలాంటి ప్రశ్నలు వేసుకుంటూ ఆకాశంలోకి చూస్తూ ఆమె తనలో తాను మాట్లాడుకుంటూ ఉన్నారు. తమకున్న రెండెకరాల పొలంలో వ్యవసాయం చేస్తూ వారిద్దరూ జీవిస్తున్నారు. వాళ్లకు పక్కా ఇల్లు కూడా లేదు. గుడిసెలో ఉంటున్నారు. భర్తపై పులి దాడి చేయడంతో ఆమె జీవితం ఒక్కసారిగా తల్లకిందులైంది. అక్టోబర్ నెలలో పులి దాడిలో సాయిబాయి భర్త మరణం మొదటిది. చెక్ పిప్రి గ్రామానికి కిలోమీటర్ దూరంలో ఉన్న గణేష్ పిప్రి గ్రామంలో నలభై ఐదేళ్ల అల్కా పెందోర్ పులిదాడిలో ప్రాణాలు కోల్పోయారు. అల్కా పొలం పనులు చేసుకుంటూ కూరగాయలు కూడా అమ్మేవారు. ఇంటి బాధ్యత అంతా ఆమె చూసుకునేవారు. పులిదాడిలో అకస్మాత్తిక మరణంతో తమ పొలాన్ని దున్నేయాలని ఆమె భర్త పాండురంగ పెందోర్ ఆలోచిస్తున్నారు. ఇంటిని చూసుకునే వ్యక్తి వెళ్ళిపోవడంతో ఏం చేయగలం? ఒంటరిగా ఎలా ఉండగలం? మా కుటుంబం నాశనమైంది అని ఆయన చెప్పారు. పాండురంగ దుఃఖం నుంచి నెమ్మదిగా కోలుకుంటున్నారు. కానీ ఆయన ఇరవై ఏళ్ల కుమారుడు మాత్రం తల్లిని కోల్పోయిన షాక్లోనే ఉన్నారు. ఇంటి బయట కూర్చుని ఆకాశంలో చూస్తూ ఏడుస్తూ ఉన్నారు. తనకు ఏమీ తినాలని అనిపించడం లేదని ఆయన చెప్పారు. పాండురంగ సాయిబాయి ఇళ్లలో పరిస్థితి ఒకేలా ఉంది. పాండురంగ కుటుంబం కూడా కర్రలు గడ్డితో వేసుకున్న గుడిసెలోనే ఉంటుంది. కూరగాయలు అమ్మగా వచ్చిన డబ్బుతో ఇల్లు కట్టుకోవాలని అల్కా భావించారు. కానీ ఆమె ఆశ నెరవేరక ముందే పులి ఆమెను చంపేసింది. చంద్రాపూర్ జిల్లాలో అక్టోబర్ నెలలో కేవలం ఎనిమిది రోజుల్లో పులుల దాడిలో నలుగురు చనిపోయారు. తమ వారిని కోల్పోయిన వారి కుటుంబాల్లో విషాదం అలుముకుంది. పులి ఎప్పుడు ఎక్కడి నుండి దాడి చేస్తుందోనని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. మా బృందం గణేష్ పిప్రి గ్రామానికి వెళ్ళి చేరుకున్నప్పుడు గ్రామస్తులంతా ఒక్కసారిగా మమ్మల్ని చుట్టుముట్టి తమ సమస్యలు చెప్పడం మొదలుపెట్టారు. పత్తి కోతకు వచ్చింది, అది తీయడానికి ఎవరొస్తారు? వరి కూడా కోతకు వచ్చింది, ఎవరు కోస్తారు? పులి కారణంగా ఇంట్లోనే ఉంటున్నాం. ఇప్పుడు సరే పంట కోయకపోతే ఎలా బ్రతకాలి? రాత్రిపూట బహిర్భూమికి కూడా వెళ్ళలేకపోతున్నాం అంటూ తమ ఆవేదన వ్యక్తం చేశారు. సాయిబాయి భర్త పులి దాడి చేసినప్పటి నుంచి చెక్ పిప్రి, గణేష్ పిప్రి గ్రామాలు ప్రజల పొలాలపై వెళ్లడం మానేశారు. ఇంట్లో నుండి అడుగు బయట పెట్టాలంటే వణుకు పుడుతోంది. నా కొడుకు కోడలిని బయట వెళ్ళనివ్వడం లేదు. నేను ముసలిదాన్ని, నేను చనిపోయినా పర్వాలేదు. కానీ నా కొడుకు కోడలు మనవడిపై పులి దాడి చేస్తే మా ప్రాణాల గురించి ఆలోచించైనా ఆ పులిని బంధించాలి అని గణేష్ పిప్రి గ్రామానికి చెందిన పార్వతీ కుబ్డే అన్నారు. చెక్ పిప్రి గ్రామానికి చెందిన ట్రాన్స్జెండర్ కార్యకర్త నిధి చౌదరి పులుల బీభత్సాన్ని పదే పదే లేవనెత్తారు. గోండ్ పిప్రిలో ఆమె స్థానికులతో కలిసి రోజంతా నిరసన తెలిపారు. పులి గురించి అటవీ శాఖ అధికారులకు చెప్తే వాళ్ళు పోలీసులు వద్దకెళ్లి గ్రామస్తులు మమ్మల్ని బెదిరిస్తున్నారని చెప్పారు. మా ప్రాణాలకు ప్రమాదం ఉంది, మీరు పులిని పట్టుకోకపోతే గ్రామస్తులకు చెప్పండి, ఏం చేయాలో వాళ్ళు చెబుతారు అని నిధి చౌదరి అన్నారు.
మీరు పులిని బంధించలేకపోతే రైతులకు ఎకరాకు నాలుగు లక్షలు ఇవ్వండి, వాళ్ళు ఇంట్లోనే ఉంటారు. అటవీ శాఖ వారు పులిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ తిరుగుతున్నారు. వాళ్లకు పులి కనిపిస్తుందా? ఇంత దట్టమైన అడవిలో పశువులే కనిపించవు, అలాంటిది పులి వాళ్ళకు కనిపిస్తుందా అని నిధి చౌదరి ప్రశ్నిస్తున్నారు. అక్టోబర్ ముప్పై ఒకటిన మా బృందం ఈ గ్రామానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ పులి తిరుగుతోంది. బస్సులో చెక్ పిప్రి వచ్చిన వాళ్ళు తాము పులిని చూసినట్లు మాతో చెప్పారు. రెండు రోజుల క్రితం రోడ్డు దాటుతున్న పులిని చూసి ప్రకాష్ కూబ్రే అనే రైతు గ్రామంలోకి పరుగుతీశాడు. అదే రోజు ఉదయం పులి చెక్ పిప్రి గ్రామ సమీపంలో ఒక ఇంటి వెనుక కూర్చుని ఉందని చెబుతున్నారు. అక్కడ దాని పాదముద్రలు కూడా కనిపించాయి. అటవీ శాఖ పులిని పట్టుకోవడానికి ఈ ప్రాంతంలో బోన్లు ఏర్పాటు చేశారు. కానీ ఆ బోన్లు మూసేసి ఉన్నాయి. ఇలా మూసి ఉన్న బోన్లలోకి పులి ఎలా వెళుతుందనేది గ్రామస్తుల ప్రశ్న. కేవలం ఈ ప్రాంతం మాత్రమే కాదు, చంద్రాపూర్ జిల్లాలోని గ్రామాలు పులుల భయంతో ఆందోళన చెందుతున్నారు. పులుల దాడుల్లో బాధితుల సంఖ్య ఎక్కువగా ఉంది. అక్టోబర్లో కేవలం ఎనిమిది రోజుల్లో నలుగురు పులుల దాడుల్లో చనిపోయారు. అటవీ శాఖ గణాంకాల ప్రకారం జనవరి నుండి మహారాష్ట్రలో పులుల దాడుల్లో నలభై ఆరు మంది మరణించారు. వీరిలో ముప్పై నాలుగు మరణాలు చంద్రాపూర్ జిల్లాలోనే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఇరవై నాలుగు మధ్య ఐదేళ్లలో పులుల దాడుల్లో మూడు వందల డెబ్బై మంది చనిపోయినట్లు కేంద్ర ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. వీటిలో రెండు వందల పద్దెనిమిది మరణాలు మహారాష్ట్రలో ఉన్నాయి. అత్యధిక మరణాలు చంద్రాపూర్ జిల్లాలో ఉన్నాయి. మహారాష్ట్రలోని చంద్రాపూర్ జిల్లాలోనే వన్యప్రాణులు మానవుల సంఘర్షణ ఎందుకు జరుగుతోంది? నాలుగు ప్రధాన కారణాలు: పులుల సంఖ్య వేగంగా పెరగటం, వాటికి ఆహారం సరఫరా తగ్గటం, పులుల కారిడార్లు చెదిరిపోవటం, మానవ జనాభా పెరిగే కొద్దీ అభివృద్ధి, అడవుల నరికివేత వల్ల పులుల ఆవాసాలు కనుమరుగు కావటం అనే ఈ నాలుగు ప్రధాన కారణాల వల్ల ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని నిపుణులు చెబుతున్నారు. ప్రపంచంలోని అత్యధిక పులులు ఉన్న జిల్లా చంద్రాపూర్. మానవ వన్యప్రాణుల సంరక్షణకు మొదట ప్రాధాన్యత కారణం పులుల సంఖ్య పెరగటం. ప్రపంచంలో మొత్తం పులులలో డెబ్బై శాతం భారతదేశంలోనే ఉన్నాయి. వీటిలో అత్యధికంగా మధ్యప్రదేశ్లో ఉన్నాయి. పులుల సంఖ్య పరంగా మహారాష్ట్ర నాలుగవ స్థానంలో ఉంది. మహారాష్ట్రలో నాలుగు వందల నలభై నాలుగు పులులు ఉన్నాయి. ఇందులో సగానికి పైగా చంద్రాపూర్ జిల్లాలోనే ఉన్నాయి. టైగర్ స్టేటస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై రెండు ప్రకారం జిల్లాల వారీగా చంద్రాపూర్ ప్రపంచంలోనే అత్యధిక పులులు సాంద్రత కలిగిన జిల్లా. చంద్రాపూర్ జిల్లాలో రెండు వందల ఎనిమిది పులులు ఉన్నట్లు అటవీ శాఖ రికార్డులు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై రెండు తర్వాత పులుల సంఖ్య పెరిగింది. రెండు వేల ఇరవై ఆరులో జరగనున్న పులుల గణనలో ఈ సంఖ్య మూడు వందలకి చేరుతుందని అంచనా వేస్తున్నారు. అయితే పులుల సంఖ్య పెరగటం వల్ల ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. అక్టోబర్లో గోండ్ పిప్రి ప్రాంతంలో జరిగిన పులి దాడి ఈ రకమైన మొదటి దాడి. ఈ ప్రాంతంలో పులులు మనుషులపై దాడి చేయడాన్ని గతంలో స్థానికులు ఎన్నడూ చూడలేదు. అంటే ఎప్పుడు దాడులు జరగ జరగని ప్రాంతంలో కూడా ఇప్పుడు పులుల దాడి కనిపిస్తున్నాయి. అయితే ఇన్ని దాడులు ఎందుకు జరుగుతున్నాయి? పులులకి స్థానికులకు మధ్య ఇంత సంఘర్షణ ఎందుకు? మహారాష్ట్రలోని తాడోబా పరిసర ప్రాంతాల్లో పులుల సంఖ్య వేగంగా పెరిగింది. కానీ పులుల సంఖ్య పెరిగినట్లు వాటికి ఆహారంగా అవసరమైన జంతువుల సంఖ్య పెరగలేదు అని సెంట్రల్ ఫర్ వైల్డ్ లైఫ్ స్టడీస్లో senior field conservation Imran Siddiqui చెప్పారు. ఒక పులికి ప్రతి ఏటా తనంతట తానుగా ఆహారం తీసుకోవడానికి యాభై జంతువులు అవసరం. అడవిలో వాటి ఆహారానికి అవసరమైన జంతువులు లేకపోవడం వలనే అవి అడవి నుంచి బయటకు వస్తాయి. పశువులు మనుషుల మీద దాడి చేస్తున్నాయి అని ఆయన చెప్పారు.
సంఖ్య పెరిగే కొద్దీ పులులు ఇతర ప్రాంతాల్లోకి, అడవులకు తరలిపోతాయి. దీనికోసం పులుల కారిడార్లు తెరిచి ఉంచాలి. చంద్రపూర్ జిల్లాకు ఆనుకుని ఉన్న దట్టమైన అటవీ ప్రాంతం గడ్చిరోలి. కానీ పులులు అక్కడికి వెళ్లవు. ఎందుకంటే టైగర్ స్టేటస్ రిపోర్ట్ ప్రకారం టైగర్ కారిడార్లు నాశనమవుతున్నాయి. కారిడార్ ప్రభావితమని అటవీ అధికారులు కూడా అంగీకరిస్తున్నారు. మధ్యప్రదేశ్లో పులుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ మానవ, వన్యప్రాణుల సంరక్షణ తక్కువగా ఉంది. చంద్రపూర్ జిల్లాలో బొగ్గు గనులు, రోడ్ల నిర్మాణం, రైల్వే నిర్మాణం, పెద్ద ఆనకట్టల నిర్మాణం కారణంగా టైగర్ కారిడార్ నాశనం అవుతోందని ఇమ్రాన్ చెప్పారు. చంద్రపూర్ జిల్లా నుంచి తెలంగాణలోని కల్వాల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లోకి పులులు రావడానికి పెద్ద కారిడార్ ఉంది. కానీ అక్కడ హైవేలు, ఆనకట్టల నిర్మాణం జరుగుతోంది. దీంతో పులులు రాలేవు అని ఆయన అన్నారు. పులుల కారిడార్లకు అంతరాయం కలిగిన చోట జంతువులు ఆ ప్రాంతానికి దాటడానికి అటవీశాఖ సహాయం చేయాలి. అటవీశాఖ పులుల సంఖ్య కంటే వాటి నిర్వహణపై దృష్టి పెట్టాలి. పులులు ఇతర ప్రదేశాలకు వెళ్లడానికి కారిడార్లను క్లియర్ చేయాలి అని ఇమ్రాన్ సిద్దికీ సూచించారు. మధ్యప్రదేశ్లో పులుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ మానవ వన్యప్రాణుల సంరక్షణ తక్కువగా ఉంది. పులుల పెరుగుదలతో పాటు పులి వేట కూడా పెరుగుతోందని ఆయన గుర్తు చేశారు. పులుల సంఖ్య పెరగటం వల్ల పులుల ఆవాసాలు సంక్లిష్టంగా మారుతున్నాయి. దీనివల్ల పులులు అడవుల నుంచి బయటికి వెళ్లి పొలాల్లో తిరుగుతున్నాయి. ఆవాస సమస్య కారణంగా పులులు ఒకదానితో ఒకటి ఘర్షణ పడి అందులో చనిపోతున్నాయి. ఈ ఏడాది మేలో చోటా మట్కా అనే పులికి, బ్రహ్మ అనే పులికి మధ్య ఘర్షణ జరిగింది. ఇందులో బ్రహ్మ అనే పులి చనిపోయింది. అంతకుముందు జనవరి రెండు వేల ఇరవై నాలుగులో కూంజీలో రెండు పులులు చనిపోయాయి. కూంజీలో జరిగిన మరణాలను అటవీశాఖ సహజ మరణాలుగా నమోదు చేసింది. దీంతో ఇలాంటి ఘర్షణల్లో చనిపోయిన డేటా అటవీశాఖ వద్ద లేదు. పులుల సంఖ్య వేగంగా పెరుగుతోందని ప్రభుత్వం చెబుతోంది. కానీ దాని ఫలితంగా తలెత్తే మానవ వన్యప్రాణుల సంరక్షణ పరిష్కరించడానికి ప్రభుత్వం ఏం చేస్తోంది? ఈ విషయం తెలుసుకునేందుకు మా ప్రతినిధి మహారాష్ట్ర అటవీ శాఖ మంత్రి గణేష్ నాయక్ను సంప్రదించారు. మైనింగ్, రహదారులు నిర్మాణ ప్రాజెక్టుల కారణంగా పులుల కారిడార్ల మధ్య అనుసంధానానికి అంతరాయం ఏర్పడిందని, పులుల ఆహారం తగ్గిందని గణేష్ నాయక్ చెప్పారు. ఆహారం లేకపోవడం వలనే అవి మానవ నివాసాలపై వస్తున్నాయనే నిజాన్ని ఆయన కూడా అంగీకరించారు. మానవ వన్యప్రాణుల సంరక్షణను తగ్గించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. ఇరవై గ్రామాల్లో ఏఐ వ్యవస్థను ఏర్పాటు చేశామని ఆయన చెప్పారు. అయినప్పటికీ అక్కడ దాడుల సంఖ్య తగ్గినట్లు కనిపించడం లేదు. రోడ్ల నిర్మాణం లేదా ఇతర అభివృద్ధి ప్రాజెక్టుల కారణంగా టైగర్ కారిడార్లు నాశనమవుతున్నాయా? భవిష్యత్తులో అలాంటి ప్రాజెక్టులను అటవీ శాఖ వ్యతిరేకిస్తుందా అని మా ప్రతినిధి అటవీ శాఖ మంత్రిని ప్రశ్నించింది. మైనింగ్, రోడ్లు ప్రాజెక్టులు వన్యప్రాణుల కారిడార్లో అడ్డంకులు సృష్టించాయి. ఈ సమస్యకు పరిష్కారంగా ప్రభుత్వం స్పష్టమైన వైఖరి తీసుకుంది. పులుల కారిడార్ లేదా వాటిని సమీపం నుంచి వెళ్లే ఏ ప్రాజెక్టుకు అయినా కఠిన పర్యావరణ నిబంధనలు పాటించకుండా ఆమోదించదు. అలాంటి ఏదైనా ప్రాజెక్టు వన్యప్రాణుల కదలికలను ముప్పు కలిగిస్తే అటవీశాఖ వెంటనే గమనించి ప్రత్యామ్నాయ మార్గాన్ని సూచిస్తుంది అని ఆయన అన్నారు.